Team India ప్రధాన కోచ్ బాధ్యతలు అందుకున్న గౌతమ్ గంభీర్ తొలిసారిగా మీడియా సమావేశానికి హాజరయ్యాడు. గంభీర్ తో పాటు team India chief selector Ajit Agarkar కూడా పాల్గొన్నాడు. హార్దిక్ పాండ్యాను కెప్టెన్ గా ఎందుకు ఎంపిక చేయలేదనే ప్రశ్నకు సమాధానమిచ్చారు. టీ20లకు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో పొట్టి ఫార్మేట్ లో టీమిండియా కెప్టెన్ Hardik Pandya ఎంపిక అవుతాడని భావించారంతా. కానీ సారథిగా సూర్యకుమార్ యాదవ్ ను సెలెక్టర్లు నియమించారు. శ్రీలంక టీ20 సిరీస్ కు ఎంపిక చేసిన జట్టుకు సూర్యాను కెప్టెన్ గా సెలెక్ట్ చేశారు. అంతేకాక 2026 టీ20 వరల్డ్ కప్ వరకు సూర్యానే కెప్టెన్ గా ఉంటాడని సమాచారం. ఈ నేపథ్యంలో ఎంపిక మార్పు గురించి మీడియా సమావేశంలో ప్రశ్నలు వచ్చాయి. దీనికి అజిత్ అగార్కర్ వివరణ ఇచ్చాడు. ఫిట్నెస్ కారణంగానే హార్దిక్ కు సారథి బాధ్యతలు అందించలేదని పేర్కొన్నాడు. అన్ని సమయాల్లో అందుబాటులో ఉండే ప్లేయర్ ను కెప్టెన్ గా ఎంపిక చేయాలని భావించామని, అందుకే హార్దిక్ కు జట్టు పగ్గాలు ఇవ్వలేదని చెప్పాడు. కానీ Hardik Pandya తమకు ఎంతో కీలకమైన ప్లేయర్ అని తెలిపాడు. అర్హులైన వాళ్ళల్లో సూర్యకుమార్ యాదవ్ ను ఎంచుకున్నామని అజిత్ అగార్కర్ పేర్కొన్నాడు. Hardik Pandya కీలకమైన ప్లేయర్, ఎంతో నైపుణ్యం ఉన్న ఆటగాడు. కానీ ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యమైనది. అన్ని సమయాల్లో అందుబాటులో ఉండే ప్లేయర్ కావాలి. అందుకే సూర్యకుమార్ యాదవ్ ను కెప్టెన్ గా నియమించాం. టీ20 అత్యుత్తమ బ్యాటర్లో సూర్య ఒక్కరు అని అజిత్ అగార్కర్ పేర్కొన్నాడు. కెప్టెన్ గా సూర్య ఎంపికలో డ్రెస్సింగ్ రూమ్ లో అభిప్రాయాలను కూడా తీసుకున్నామని చెప్పాడు. మరి దీనిపై క్రికెట్ ఫ్యాన్స్ గా మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి డైలీ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.